హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి స్వీట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను. ఏంటి అంటే 5 లేయర్ అట్లు, అంటే ఒకదాని మించి ఒకటి పోస్తూ విత్ కొబ్బరి స్టఫింగ్తో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టమేమి ఉండదు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అట్లలోకి నేను స్టఫింగ్ని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి వేసుకోండి. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి, అలాగే పావు కప్పు దాకా జీడిపప్పు, బాదం పప్పు వేసుకోండి. ఈ రెండు కలిపే పావు కప్పు తీసుకోండి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలు వేస్తున్నాను. వీటిని మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు మీద 1 టేబుల్ స్పూన్ బెల్లం తురుము వేసి కలుపుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ లేకపోయినా పర్వాలేదండి, ఒక పచ్చి కొబ్బరి ఉంటే చాలు. బెల్లం తురుము వేసి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోండి. ఈ పచ్చి కొబ్బరిని తురుముకుంటే ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది. నేను జీడిపప్పు బాదం పప్పు వేసాను కాబట్టి మూడు కలిపి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాను. నేను ముందుగానే అట్ల కోసం బ్యాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. బియ్యం పిండి అలాగే వాటర్ పోసి కలిపి పెట్టుకోండి, ఇంకా ఏమీ అవసరం లేదు. ఒక చిటికెడు ఉప్పు ఉంటే చాలు, కొలత కూడా అవసరం లేదు, మీకు కావలసినంత ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు 5 లేయర్స్కి నేను 1 కప్పు బియ్యం పిండిని వేసుకున్నాను. చిటికెడు ఉప్పు, 1 కప్పు బియ్యం పిండి, నీళ్లు పోసి కలుపుకోవాలి. నీళ్లు నీళ్లుగా ఉండాలి, చిక్కగా ఉండకూడదు బ్యాటర్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టి వేడెక్కనివ్వాలి. ఈ దోశ పెనం వేడెక్కేలోపు నెయ్యిని కరిగించుకుంటున్నాను. అట్లకు నేను నెయ్యి అప్లై చేస్తున్నాను. స్వీట్ కాబట్టి నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి ఉంటే వేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. దోశ పెనం బాగా వేడెక్కిన తర్వాత నెయ్యి అప్లై చేసుకోండి. ఆ తర్వాత అట్టు పోసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే అట్లు బాగా వస్తాయి, లేదంటే సరిగ్గా రావు, ఇలా హోల్స్ పడవన్నమాట. అట్టు పోసిన తర్వాత కాసేపు మూత పెట్టుకోవాలి. జస్ట్ 1 మినిట్ పాటు, 1 మినిట్ కూడా అవసరం లేదు, 30 to 40 seconds పాటు పెడితే సరిపోతుంది. ఆ తర్వాత మూత తీసి పైన మళ్ళీ నెయ్యి అప్లై చేస్తున్నాను. ఆ వెంటనే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం కొబ్బరి తురుముని వేసుకోవాలి. మరీ ఎక్కువగా అవసరం లేదండి, పల్చగానే వేసుకోండి. మనం లేయర్స్గా వేస్తున్నాం కాబట్టి ప్రతి లేయర్కి ఈ కొబ్బరి తురుముని వేసుకోవాల్సి వస్తుంది. కొబ్బరి తురుము వేసిన వెంటనే ఒకవైపుకి ఫోల్డ్ చేసుకోండి, విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇలా కొంచెం జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వన్ సైడ్ కూడా నెయ్యిని అప్లై చేసుకొని అట్టు వేసుకోవాలి. అట్టు వేసిన తర్వాత మూత పెట్టి కాసేపటికి మూత తీసి మళ్ళీ నెయ్యి అప్లై చేసుకోండి.
ఇప్పుడు కొబ్బరి తురుమును వేసి మొదటగా ఫోల్డ్ చేసి పెట్టుకున్న దాన్ని మళ్ళీ దీని మీదకి ఫోల్డ్ చేసుకోండి. జాగ్రత్తగా ఫోల్డ్ చేసి ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ కూడా నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యి అప్లై చేసిన తర్వాత మళ్ళీ అట్టు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి కాసేపటికి మూత తీసి నెయ్యి అప్లై చేసుకోండి. లైట్ లైట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొబ్బరి తురుము వేసి ఆ వెంటనే మళ్ళీ లెఫ్ట్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రైట్ సైడ్ ఖాళీ ప్లేస్లో నెయ్యి అప్లై చేసి అట్టు వేసుకోండి. ఇలాగే ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ వేసుకోవచ్చు. నేనైతే 5 లేయర్స్ వరకే వేసుకున్నాను. మీరు కావాలంటే 10 లేయర్స్ అయినా వేసుకోవచ్చు. అట్టు వేసిన తర్వాత కాసేపు మూత పెట్టి కొంచెం ఉడకనివ్వాలి. ఆ తర్వాత నెయ్యి అప్లై చేసి అంచుల వెంట కూడా నెయ్యి అప్లై చేసుకోండి. ఈజీగా తిప్పేసుకోవచ్చు. తురుము వేసిన తర్వాత ఫోల్డ్ చేసుకోండి. ఇలా మనకు కావాల్సిన అన్ని లేయర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు ఓపిక ఉంటే. ఎక్కువ లేయర్స్ వేసే కొద్దీ ఫోల్డ్ చేసుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తుందండి. అలాంటప్పుడు సపోర్ట్ కోసం మరొక గరిటె తీసుకొని పైన కింద రెండు వైపులా గరిటెలతో సపోర్ట్ తీసుకుంటూ ఫోల్డ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి 5 లేయర్స్ వచ్చాయండి. అలాగే ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి స్టఫింగ్ కూడా పర్ఫెక్ట్గా 5 లేయర్స్కి సరిపోయింది. నేను కంప్లీట్ అయిన తర్వాత కూడా మూత పెట్టి ఓ 1 మినిట్ పాటు మగ్గించుకున్నాను. ఆ తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, 5 లేయర్స్ తీపి అట్టు రెడీ అయింది. వెంటనే వేడివేడిగా తినేయండి, సూపర్గా ఉంటుంది, టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. నేను ఈ 5 లేయర్స్ ప్రిపేర్ చేసుకోవడానికి నాకు దాదాపుగా 15 మినిట్స్ టైం పట్టిందండి. ఓపిక ఉంటే మాత్రం ఇంకా 7 to 10 వరకు కూడా లేయర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్గానే ఉంది కాబట్టి బ్రేక్ఫాస్ట్కే కాదు, లంచ్, డిన్నర్ మీకు కావాల్సినప్పుడు ఎప్పుడంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం, నచ్చితే కాదు తప్పకుండా నచ్చుతుంది, ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.